నేను చేస్తున్నా అని చెప్పి.
పిచ్చి పిచ్చి చేయకు వివేక్ నాతోని. కథలు పడకు చెప్తున్నా నేను.
చిన్న, నేను కట్ చేయలే చిన్న.
ఎందుకు నవ్వుతున్నా మరి? కట్ చేయండి, ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
Hey hi friends, welcome back to my YouTube channel. ఏంటి కొత్తగా చిన్న రాకుండా నేను వచ్చిన అనుకుంటారా? ఏం లేదు, యాక్చువల్లీ చిన్న మీద హెయిర్ కటింగ్ ప్రాంక్ చేస్తున్నా. ఇది తనదే పాత హెయిర్. ఏం లేదు, తను మస్తు మంచి మంచి నిద్రలు ఉంది, పడుకొని ఉంది, మంచిగా నిద్రలు ఉంది. ఏం లేదు, ఇప్పుడు అక్కడికి పోయి నేను సిజర్తోని తన హెయిర్ కట్ చేస్తున్నట్టు చేస్తా. తన రియాక్ట్, ఆమె ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఎట్లా గొడవ పడుతుంది అనేది మనం చూద్దాము. సో ఇదైతే తన పాత హెయిరే. నేను హెయిర్ ఏం కట్ చేయను, జస్ట్ కట్ చేస్తున్నట్టు ప్రాంక్ చేస్తా. చలో చూద్దామా. తనైతే పడుకుంది, మరి ఎట్లా రియాక్ట్ అవుతుందో నాకు కూడా తెలీదు, చూసేద్దాం మనం. ఓకేనా ఫ్రెండ్స్?
ఏమైంది వివేక్?
ఏమైంది చిన్న?
ఎందుకు లేపుతున్నా? ఎందుకు పెట్టు?
చిన్న చిన్న, నీ హెయిర్ కట్ అయింది చిన్న. ఇది నీదే కదా హెయిర్? ఇది నీదేనా హెయిర్? ఇదే కదా నీ హెయిరే కదా?
ఇది ఎక్కడికి ఎట్లా వచ్చింది? ఎక్కడిది అది?
నీ హెయిర్దే చిన్న ఇది.
నా హెయిర్ ఎందుకు అవుతుంది వివేక్? ఎందుకు ఇట్లా డిస్టర్బ్ చేస్తున్నావు నన్ను? ఆ?
నేనేం డిస్టర్బ్ చేసినా?
కాదు, ఇది ఎక్కడికి వచ్చి ఇక్కడ కత్తెర ఎందుకు ఉంది వివేక్?
తెలీదు, నాకేం తెలుసు, నాకు తెలియదు.
కట్ చేసినావా? నిజం చెప్పు వివేక్.
అరే
మరి ఇది ఎంట్రుకలు ఎక్కడ ఉన్నాయి? ఇది కత్తెర ఎందుకుంది?
నాకేం తెలుసు చిన్న, నువ్వు పడుకున్నావు, నేను లోపల ఉండే. టీవీ ఆఫ్ చేసి వచ్చి నేను చూస్తున్నా, చూసేసరికి ఇక్కడ హెయిర్ ఉంది, నేను ఎందుకు కట్ చేస్తా?
ఇది అంతా మరి ఇది ఎందుకు మరి కత్తెర ఎందుకు చేతిలో పట్టుకున్నది? ఎందుకు ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా వేసినావు?
నాకు తెలీదు చిన్న.
మరి కత్తెర ఎందుకుంది వివేక్?
ఈడ కత్తెర ఉంది, నేను ఇట్లా కూర్చున్నా, అదే కత్తెర ఉంది, హెయిర్ ఉంది, ఏం చేసినావు, కట్ చేసుకున్నావు అని చెప్పి అడుగుదామని వచ్చిన నేను.
నేను ఎందుకు కట్ చేసుకుంటా?
మరి
వివేక్, వివేక్ కట్ చేసినావు.
నేనెందుకు కట్ చేస్తా?
పిచ్చా నీకు? నిజం చెప్పు వివేక్.
కట్ చేయలే చిన్న, నాకు సంబంధం లేదు.
మరి ఎంట్రుకలు ఎక్కడికి ఎందుకు వచ్చినాయి?
అరే నాకేం తెలుసు అబ్బా, మరీ టూ మచ్.
ఈ కత్తెర ఎక్కడిది నీకు అసలు? కత్తెర ఎందుకు వచ్చినాయి? పండేటప్పుడు కత్తెర లేదు, ఏం లేదు.
నువ్వే పడుకునేటప్పుడు కట్ చేసుకొని పడుకున్నావు అనుకున్నా.
నాకు మన పిచ్చా కట్ చేసుకొని బెడ్ మీద వెంట్రుకలు పెట్టుకొని కత్తెర పెట్టుకొని వండడానికి?
ఇది నీ హెయిరేనా?
నా హెయిరే అది.
అయితే నువ్వే కట్ చేసుకున్నట్టున్నావు.
నేను ఎందుకు కట్ చేసుకుంటా వివేక్? పిచ్చి పిచ్చి ఎందుకు మాట్లాడతావు? నిజం చెప్పు, నువ్వే కట్ చేసినావు.
నేను కట్ చేయలే చిన్న.
వివేక్, నేను మొన్ననే హెయిర్ కట్ చేయించిన వివేక్, ఎందుకు ఇట్లా చేస్తావు? అంత షేప్ అంతా అవుట్ అవుతుంది.
మొన్ననే హెయిర్ కట్ చేయించినావు, చక్కగా చేసుడు కూడా చేయలేదు. ఇప్పుడు నువ్వు మళ్ళీ కట్ చేసినావు.
నేను చేయలే చిన్న.
మరి చెయ్యద్దు. వెంట్రుకలు ఇక్కడ ఎందుకున్నాయి? కత్తెర ఎందుకుంది? అయినా నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
నాకు
నేను అన్నా కదా, నాకు తెలుసు నువ్వు జుట్టు గుంజి కట్ చేసుకుంటేనే అట్లా చేసినావు.
ఇప్పుడు ఏమంటున్నావు?
నువ్వే కట్ చేసినావు.
నేను ఎందుకు కట్ చేస్తా? నాకు ఒకటి చెప్పు.
మరి కత్తెర ఎందుకు వచ్చింది చెప్పు నాకు.
ఇప్పుడు అది ఎత్తేస్తున్నావు, నాకు గుచ్చితే.
మరి ఈడ పెట్టినా మరి నాకు గుచ్చితే?
నేనెందుకు పెట్టినా చిన్న? పిచ్చా నీకేమన్నా?
ఏంది పిచ్చి అని మాట్లాడుతున్నా? మరి ఎవడు పెట్టిరాడా? ఈ వెంట్రుకలు ఎందుకు వచ్చినాయి ఇక్కడికి?
ఇప్పుడు ఏమైంది చిన్న? కట్ చేసిన అంటున్నావు?
అవును, నువ్వే కట్ చేసినావు, కావాలని కట్ చేసినావు.
కట్ చేస్తా చిన్న, ఈ ఈ ఈ ఏలు కూడా కట్ చేస్తా ఇట్లా.
ఏం మాట్లాడుతున్నావు? ఏళ్ళు ఎందుకు వచ్చేసావు పెండలో?
నాకు ఆ అధికారం ఉంది చిన్న, నీ హస్బెండ్ని.
ఏంది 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 వెంట్రుకలు కట్ చేయడానికి అధికారం నీకు?
మరి నేను కట్ చేయలే అంటే మళ్ళీ అరే కట్ చేయాలంటే మళ్ళీ అట్లనే చేస్తున్నావు.
కాదు, నేను పడుకున్నా, మరి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు? నీకు తెలుసు కదా నేను పడుకుంటే గంట పడుకుంటా మంచిగా అని చెప్పేసి, నువ్వు ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
అరే చిన్న పడుకుంటావు కదా, నేను జస్ట్ ఫోన్ అది చూద్దామని వచ్చిన. నాకు తెలియదు ఈ కత్తెర ఈ హెయిర్ ఏందో. నువ్వే కట్ చేసుకున్నట్టున్నావు, నువ్వు నన్ను అంటున్నావు అనవసరంగా.
పిచ్చి పిచ్చి చేయకు చెప్తున్నా, నిజం చెప్పు, కోపం తెప్పియకు నాకు.
నాకు తెలియదు చిన్న, నాకు సంబంధం లేదు. నువ్వే ఇట్లా కట్ చేసుకొని మళ్ళీ నేను చేస్తున్నా అని చెప్పు.
పిచ్చి పిచ్చి చేయకు వివేక్ నాతోని, కథలు అడగ చెప్తున్నా నేను.
చిన్న నేను కట్ చేయలే చిన్న.
ఎందుకు నవ్వుతున్నావు మరి? కట్ చేయండి, ఎందుకు నవ్వుతున్నావు నువ్వు?
మరి అది కట్ అయి ఉంది, నన్ను ఏం చేయమంటావు? ఇక్కడ కట్ అయ్యి ఈడ ఉన్నాయి, చూపించొద్దా నీకు? కట్ అయింది కూడా చూపించొద్దా? చూపించడం కూడా తప్పేనా ఇప్పుడు? ఏమో చిన్నాను,
అంటే నువ్వు నేనే ఉంటా కదా వివేక్ ఇంట్లో, ఇంకొకడు వస్తాడా ఇంట్లోకి? నాకు చెప్పు.
మరి నేను అదే అడుగుతున్నా చిన్న నిన్ను. ఇప్పుడు ఎందుకు కట్ చేసుకున్నావు? నేను రాగానే ఏమన్నా ప్లాన్ చేస్తున్నావా నన్ను అందమని ఇట్లా కూడా కారణాలు వెతుక్కోవడానికి?
నాకేమైనా పిచ్చా? నా జుట్టు నేను కట్ చేసుకొని ఇలా పెట్టుకొని కత్తెర పెట్టుకొని పండుకొని నేను ఏమైనా ప్లాన్ చేయడానికి? ఏం మాట్లాడుతున్నావు వివేక్? తెలుగుని మాట్లాడుతున్నావా? మొన్ననే హెయిర్ కట్ చేయించుకున్నా వివేక్ నేను. మొన్న ఎంత 1000 రూపాయలు పెట్టి హెయిర్ కట్ చేయించుకున్నా. ఆ పిల్ల కూడా చక్కగా చేయలేదు జుట్టు కటింగ్. నేను అది ఎప్పుడు పెరుగుతుందా ఎప్పుడు పెరుగుతుందా అని చూసుకుంటున్నా. ఇప్పుడు మళ్ళీ నువ్వు కట్ చేసి దీన్ని షేప్ అవుట్ చేసేసినావు.
చిన్న అది గింతంత కట్ అయి ఉంది చిన్న.
ఏంది కట్ అయింది వివేక్? ఎందుకు కట్ అవుతుంది? మంచి కట్ చేసినావు, మొత్తం ఇట్లా ఇట్లా ముద్ద వేసి పెట్టినావు దాన్ని.
షూరా నేను కట్ చేసిన అంటున్నావు కదా?
అవును, నువ్వే కట్ చేసినావు.
పక్కా?
తెలివిలేదు ఏం లేదు.
ఎట్లా చెప్తున్నావు నేను కట్ చేసినాను ఇప్పుడు?
ఇంట్లో నువ్వు నేను కదా ఉన్నది, ఇంకోటన్నా వచ్చిండా?
లేదు
మరి ఇవే అక్కడ నేను పండేటప్పుడు అక్కడ సీజరే లేదు, ఏడికెళ్ళి వచ్చింది సీజర్ చెప్పు.
చిన్న. ఇప్పుడు ఇది కట్ చేసిన హెయిర్కి దీనికి పక్కా నీదే హెయిరేనా?
ఇది నా హెయిరే వివేక్, నాకు తెలుస్తుంది ఇది నా హెయిరే.
అంటే ఇప్పుడే కట్ చేసినట్టు కనిపిస్తుందా నీకు?
ఇప్పుడు కట్ చేసి మొత్తం ఇట్లా ఇట్లా అన్నట్టున్నావు.
నాకెట్లా దింపచ్చు చిన్న నీ తిప్పుడు ఇట్లా?
అర్థమైతే లేదా ఇప్పటికైనా?
డబ్బాల నుండి తీసినావా?
నీకేం అర్థమవుతుంది అని చెప్తే?
కాదు, నువ్వు నేను దూసుకున్నప్పుడు ఊడిపోయిన జుట్టు ఉంటుంది కదా, దాన్ని డబ్బాలు పెడతా తీసినావా?
తిడుతున్నావుగా చిన్న, ఇష్టం వచ్చినట్టు, కట్ చేసినా బిట్ చేసినా అని.
చెప్పు.
చల్ చెప్పు అంట. ప్రాంక్ చేద్దామని నేను అనుకుంటే మొత్తం తిడుతున్నావు, డైరెక్ట్ కొడుతున్నావు. అది నాకు గుచ్చుకుంటే ఏం చేస్తుంటే ఇట్లా పడేస్తున్నావు.
ప్రాంకా? ప్రాంకా? నేను ముఖం లెక్కనే ఉంది ప్రాంక్ అంట. ఎడబెట్టినావు కెమెరా చెప్పు, ఎడబెట్టినావు? ఎడబెట్టినావురా కెమెరా
పెట్టకుండా నీకు కనిపించకుండా, నీకు కనిపించకుండా పెట్టినా.
చెప్పురా, కెమెరా ఎడబెట్టినావు?
ఇప్పుడు ఏం చిన్న
ప్రాంక్ అని నువ్వే ఒప్పుకుంటున్నావు, అది ఎడబెట్టినావు?
ప్రాంక్ నేను ఒప్పుకుంటున్నా కదా, అంతే. నేను చెప్పా ఇది ఇట్లుంటారు చూడండి.
అమ్మ ఆడబెట్టినావా కెమెరా? మంచిగా ప్లాన్ చేసిన, చూస్తా బిడ్డ చూస్తా, అన్నే ప్రాంక్ చేసినావు కదా, చూస్తా.
కొట్టినావు, కత్తెర విసిరేసినావు, నేను కూడా చూసుకుంటా ఇప్పుడు.
పో.
అర్థమవుతుందా?
పో.
రైట్ ఫ్రెండ్స్, ప్రాంక్ ఎట్లా వచ్చిందో నాకైతే తెలీదు, మీరు చూడండి, నేను కూడా చూస్తా. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Next మళ్ళీ ఇంకో ప్రాంక్ చేస్తా ఏమని ఎవరికి అర్థం కూడా కాదు, అర్థం కాకుండా చేస్తా ప్రాంక్. Bye friends.